ఢిల్లీలో. ఈ 3 ప్లేసులు మర్చిపోకండి, ఢిల్లీ, ముంబై, సూరత్. లేడీస్ శారీస్ అయితే చాలా ఫ్రాడ్ అక్కడ సూరత్లో. మనం ఖరీదుకి వెళ్ళినప్పుడు ఢిల్లీ కానీ, ముంబై కానీ, తిరుపూర్ కానీ ఎక్కడైనా లాంగ్ వెళ్ళినప్పుడు మనకి తెలియదు, అక్కడ వాతావరణం తెలియదు, అక్కడ మనుషులు తెలియదు, మనకి పార్టీలు తెలియదు. చాలామంది అడుగుతున్నారు షాపులు అడ్రస్లు ఇవ్వన్నా, అది ఇవ్వన్నా, వాళ్ళు మీరు ఎక్కడ తెస్తారో వాళ్ళని 4-5 అడ్రస్లు చెప్పండి. అక్కడ నేనైతే ఇవ్వగలను, కానీ మీరు అక్కడైతే ఎక్కువగా కొనుగోలు చేయొద్దు. నేను ఒకడి దగ్గరని కాదు, 10 మంది దగ్గర అక్కడ తీసుకుంటాను, కలెక్షన్ చేస్తాను ఎక్కువగా. ప్రతి షాప్లోనూ మనం వెళ్ళి కలెక్ట్ చేసుకోగలిగితేనే ఎక్కువ మోడల్స్ అనేవి దొరుకుతాయి. ఒక్క షాప్లోనే ఎక్కువగా ఇప్పుడు మోడల్స్ అయితే ఉండవు. ప్రైజ్ వేరియేషన్ కూడా ఒక షాపోడికి ఇంకో షాపోడికి 20 రూపాయలు దొరుకుతూ, 20 రూపాయలు 10 రూపాయలు తేడా అయితే ఉంటుంది. తక్కువగా ఉంటుంది అంటే సేమ్ మ్యానుఫ్యాక్చరర్ ఒకడే ఉంటాడు, 10 మందికి ఇస్తాడు అక్కడ హోల్సేలర్కి. వాళ్ళు 10 రూపాయలు అటు ఇట్లు చెప్తారు, కొంతమంది 50 రూపాయలు ప్రాఫిట్ వేసుకోవచ్చు, కొంతమంది 30 రూపీస్ వేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి పీస్కి 30 రూపీస్ వస్తే చాలు. ఒక్కొక్క పీస్కి ఓ 3 పీసులు అమ్మారనుకోండి 100 రూపాయలు వచ్చేస్తుంది. మీరు తక్కువలో తక్కువ ఒక 100 పీస్ తీసుకుంటే 10 రూపాయలు చొప్పున లెక్కేసుకున్న 1000 రూపాయలు డిఫరెన్స్ అయితే వస్తుంది. ఆ రోజు 1000 రూపాయలు వచ్చేస్తున్నట్టే. జస్ట్ మీరు ఒక 100 పీస్ ఎంతసేపు తీస్తారు, ఒక గంటలో 1 అవర్లో తీసుకుంటారు. అదే మనం 100 పీసు షాప్ దగ్గర కలెక్ట్ చేసుకుంటా ఉంటే 10 షాపుల దగ్గర కలెక్ట్ చేసుకున్నారనుకోండి, మనకి మోడల్స్ ఎక్కువ దొరుకుతాయి. లాస్ట్లో పర్చేజ్ అంతా అయిపోయిన తర్వాత చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ముంబైలో దొంగలు ఉంటారు, ముంబై ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ మనకి వేసిన తర్వాత పార్సులు సేమ్ అలా రాదు, మోసం చేస్తారు అనేసి అంటారు. ఖచ్చితంగా మోసం చేసే వాళ్ళు అయితే ఉంటారండి, లేకుండా లేరు. మనం అక్కడ అలవాటు అవ్వాలి. 4-5 సార్లు వెళ్ళిన తర్వాత మనకి ఎక్కువగా పర్చేజ్ చేసుకున్నవాడు మనం ఎక్కడైతే ఖరీదు చేస్తున్నామో వాళ్ళ నెంబర్లోని మనకి వాట్సాప్ చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళతో మనకి లింకప్ అవుతాం. వాళ్ళని మనం అక్కడ తీసుకొని వాళ్ళతో ఎక్కువగా మనం మాట్లాడడం అలాంటివి జరిగితే, ఖరీదంతా అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా నేను చెప్పిన ఈ పనులైతే చేయండి. ట్రాన్స్పోర్ట్ విషయంలో మట్టుకి చాలా జాగ్రత్తగా ఉండండి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఖరీదు అంతా చేసేసి అయిపోయిన తర్వాత ఒక దగ్గర అంతా ఒక షాప్ దగ్గర ఎక్కడ పెట్టుకోండి, ఆ కలెక్షన్ అంతా ఒక షాప్లో పెట్టుకోండి. పెట్టుకొని అక్కడ మీరు డైరెక్ట్ పర్చేజ్ అయిపోయింది మొత్తం, ఇంకా మనకి ఖరీదంతా అయిపోయినప్పుడు అక్కడ ట్రాన్స్పోర్ట్ ప్యాకింగ్ వాళ్ళు అక్కడ ఉంటారు, బేల్స్ బుక్ చేసేవాళ్ళు అనమాట. A to Z మొత్తం వాళ్ళ దగ్గర ఈ కిట్ అంతా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ప్యాకింగ్ కిట్ అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది. దానికి 200 ఎంతో ఛార్జ్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఇచ్చేసి మీరు ఆ ప్యాకింగ్ చేయించేసుకోండి. అట్టపెట్టెలకిను ఆ కవర్లకిను 200 ఛార్జ్ చేస్తారనమాట ప్యాకింగ్ చేసినందుకు. మీకు ప్యాకింగ్ చేసేసుకున్న తర్వాత మీరే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్కి మీరే తీసుకొని వెళ్ళిపోండి. అక్కడ పక్కనే లేదంటే వాళ్ళు వస్తారు, మీ షాప్ వాళ్ళని ఎవరినైనా ఫోన్ చేయమంటే ఆ షాప్ వాళ్ళు ఫోన్ చేస్తారు, పలానా మీకు ట్రాన్స్పోర్ట్ ఏది అవైలబుల్గా ఉందో మీ ఊరికి అక్కడ. ఎందుకంటే తర్వాత ఫ్రాడ్ చేశారు మీరు ఇలాగా ఇక్కడ షాప్ వాళ్ళకి వదిలేస్తే చాలామంది ఫ్రాడ్ జరిగింది. ఇదివరకు రోజుల్లో జరిగేది, ఇప్పుడైతే అంత లేదు. కానీ ఎందుకు మన సేఫ్టీలో మనం ఉండడం బెస్ట్ కాబట్టి వాళ్ళు నమ్మి పలానా ఇప్పుడు మోడల్స్ మేము ఇది కలెక్ట్ చేయలేదు, ఇది కలెక్ట్ చేసామన్న అనుమానం కూడా మనకు ఉంటుంది. మనం కలెక్ట్ చేసిన మోడల్స్ కూడా మనకు గుర్తుండదు. కానీ మనకి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, అయ్యో వీడు షాప్ వాడు ఫ్రాడ్ చేసి ఉంటాడు, వీడు మార్చేసి ఉంటాడు మోడల్స్ అని మనకి అనిపిస్తూ ఉంటుంది. అందుకని మీరే ఆ డౌట్లు అవి పెట్టుకోకుండా మీరే ట్రాన్స్పోర్ట్కి వెళ్తే ఎలా ఉన్న తర్వాత నచ్చకపోయినా సరే మన షాప్కి వచ్చిన తర్వాత మనకి నచ్చకపోయినా మనమే ఖరీదు చేసామన్న హ్యాపీలో మనం ఉంటాం. ఫ్రాడ్ జరిగింది జరగలేదు అనేసి మనకు చిన్న క్లారిఫై అయితే అయిపోద్ది. ముంబై సూరత్లో అయితే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఢిల్లీలో ఈ మూడు ప్లేసులు మర్చిపోకండి, ఢిల్లీ, ముంబై, సూరత్. లేడీస్ శారీస్ అయితే చాలా ఫ్రాడ్ అక్కడ సూరత్లో. ఒకటి రెండు కాదు, బోల్డ్ మంది మోసపోతారు అక్కడైతే వెళ్ళి. చాలామంది చూస్తూ ఉంటారు. నేను శారీస్ మేము బుక్ చేసినప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ షాప్ వాళ్ళకి చెత్త వచ్చింది. మైకా కవర్లు, షాప్లో వేస్టేజ్ చెత్త అంతా కలిపేసి పార్సిల్ చేసి పంపించాడు. తర్వాత మనం అక్కడికి వెళ్తే సూరత్ వెళ్ళాడు. సూరత్ వెళ్తే మా ఫ్రెండ్ అక్కడ ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి, షాప్ ఉంది, ఏంటి ఇలా జరిగిందంటే, లేదు నేను మొత్తం అంతా పంపించేశాను, నేను ఫ్రాడ్ అయితే చేయలేదు, మీరే వెళ్ళి చూసుకోండి, ట్రాన్స్పోర్ట్లో ఏమైనా జరిగిందేమో అక్కడ వెళ్ళి అడగండి అనేసి అన్నాడు. ట్రాన్స్పోర్ట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు ఎందుకు చెప్తారు సమాధానం, మీరు షాప్ వాడు ఫ్రాడ్ చేశాడేమో షాప్ వాడిని అడగండి అంటారు.
లేదు మనం అక్కడ లోకల్గా కంప్లైంట్ ఇస్తే మనం వెళ్ళి తిరగలేం. పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, ఇస్తే ఏమవుతుంది, మేము పంపించేసాం అంటారు అంతే. అంత ఇదివరకు రోజుల్లో ఇప్పుడంతా ఈ కెమెరాస్ అయ్యి ఉండి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కెమెరాలు అవి పెట్టారు కనుక వాళ్ళకి హ్యాపీ. ఇప్పుడు ఫ్రాడ్ అక్కడైతే అవ్వదు, అయితే షాప్ వాడి దగ్గరే అవ్వాలి. షాప్ వాడితో మనం ఆర్గ్యుమెంట్ ఎంత చేసుకున్నా లోకల్గా వాళ్ళంతా ఒకటైపోతారు. పక్క షాప్ వాడు వీళ్ళంతా మీకు ఎవరు సపోర్ట్ చేయరు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే అక్కడ కమిటీ ఉంటుంది వీళ్ళకి, ఆ కమిటీని మీరు హ్యాండిల్ చేయలేరు. మీరు అంతా ఫేస్ చేసి అన్నాళ్ళైతే అక్కడ మీరు గడపలేరు. ఎందుకంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, వాడు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు రావాలంటాడు. ఇవన్నీ అవ్వని పని. తర్వాత స్టాక్ పోయిన తర్వాత ఎవరి మట్టుకు ఏం చేయగలరు ఫ్రెండ్స్? మనం జాగ్రత్తగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. మనం అంత ఖరీదు చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ దగ్గర నెగ్లెక్ట్ చేయకూడదు. షాప్ వాడు నేను పంపించేస్తాను అంటాడు, కానీ మన జాగ్రత్తగా మనం ఉండడం బెస్ట్. ఎందుకంటే షాప్ వాడు మనకి అలవాటైన వాడు అనుకోండి పర్వాలేదు, ప్రతి ఒక్కరూ నేను పంపించేస్తానులే మీరు వెళ్ళిపోండి అనేసి అంటాడు. తర్వాత స్టాక్ వస్తుందో రాదో ఎవరికి డౌటు, మనకి వెళ్ళే ఇంటికి వచ్చేంత వరకు అదే డౌటు. వస్తే పర్లేదు, రాకపోతే వాడితో వెళ్ళి కంప్లైంట్ చేయగలమా, అక్కడికి వెళ్ళి గొడవ చేయగలమా? ఏమి చేయలేము వాడిని. అందుకని చాలా జాగ్రత్తగా మనం మన స్టాక్ మనం హ్యాండిల్ చేసుకోవడం ఉత్తమం.